ఉపాధ్యాయ వృత్తి ఎంతో పవిత్రమైనదని రామన్నపేట ప్రభుత్వ డిగ్రీ కళాశాల తెలుగు శాఖ అధ్యాపకులు డాక్టర్ కృష్ణ కౌండిన్య అన్నారు. తరగతి గదిలోనే దేశ భవిష్యత్తు నిర్మితం అవుతుందని అన్నారు. నల్గొండకు చెందిన ఉపాధ్యాయుడు, ప్రముఖ యోగాచార్యులు మాదగాని శంకరయ్య ఉద్యోగ విరమణ అభినందన సభలో ముఖ్య అతిథిగా పాల్గొని ప్రసంగించారు. పెరుమాళ్ల ఆనంద్ అధ్యక్షతన జరిగిన ఈ సభలో కృష్ణ కౌండిన్య మాట్లాడుతూ మాదగాని శంకరయ్య సామాజిక స్పృహతో, అంకితభావంతో జీవితమంతా మంచి విలువలతో అందరికీ మార్గదర్శకంగా నిలిచారన్నారు. తేజస్విని సాహిత్య సాంస్కృతిక సంస్థ అధ్యక్షుడు పెందోటి సోము మాట్లాడుతూ మాదగాని శంకరయ్య దాతృత్వం ఎంతోమంది పేద విద్యార్థులకు మేలు చేకూర్చిందన్నారు. విశ్వం ఫౌండేషన్ అధ్యక్షులు దాసోజు శ్రీనివాస్ మాట్లాడుతూ సహృదయత, చిరునవ్వు కలిగిన మాదగాని శంకరయ్య ఉత్తమ ఉపాధ్యాయుడు అని కొనియాడారు. సిలివేరు సాహితీ కళాపీఠం అధ్యక్షులు సిరివేరు లింగమూర్తి మాట్లాడుతూ తెలుగు, సంస్కృత భాషల్లో పండితుడై సేవలను ఇక ముందు కూడా విద్యారంగానికి ఎంతో అవసరమని అన్నారు. ఈ కార్యక్రమంలో రచయితలు శీలం భద్రయ్య, డాక్టర్ సాగర్ల సత్తయ్య, డాక్టర్ కనకటి రామకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు సాహితీ మిత్రులందరూ ఆత్మీయ అభినందన కార్యక్రమం ఏర్పాటు చేసి నన్ను ఘనంగా సన్మానించడం నిజంగా ఈ బరువైన ఈ ఆత్మీయ సభ సన్మానం జీవితాంతం గుర్తుపెట్టుకునేటట్టుగా ఉన్నది. అందరికీ పేరు పేరున ధన్యవాదాలు.
ఈరోజు ప్రముఖ యోగాచార్యులు, ఆదర్శ ఉపాధ్యాయులు, సామాజిక హితవరులు పెద్దలు అన్న మాదగాని గౌరీ శంకరయ్య గారి ఉద్యోగ విరమణ సందర్భంగా నల్లగొండ సాహితీ మిత్రుల ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి కార్యక్రమం ఇది. ముఖ్యంగా పెద్దలు మాదగాని శంకరయ్య గారు సుమారు ముప్పై ఐదు సంవత్సరాలు అటు సంస్కృత ఆంధ్ర భాషా పండితులుగా ఎందరో విద్యార్థుల్ని తన అత్యుత్తమ బోధన ద్వారా తీర్చిదిద్దినటువంటి ఆదర్శ ఉపాధ్యాయులు. అంతేకాకుండా సమాజంలో అంటే యోగా గురువుగా ఎంతో పేరు గడించినటువంటి వారు, ఎంతోమందికి ఒక సంపూర్ణమైనటువంటి ఆరోగ్యాన్ని తన యోగా శిక్షణ ద్వారా అందించినటువంటి యోగాచార్యులు. దానత్వములో, దానశీలత్వములో దానకర్ణుడు శిబిచక్రవర్తి అంటుంటాం, కానీ అనేకమైన గుప్త దానాలు చేస్తూ ఇవాళ మన ఆధునిక సమాజంలో ప్రత్యక్షంగా ఎంతోమందికి పాత్రదానం చేస్తూ వారు ఇవాళ సమాజానికి ఎంతో సేవ చేస్తుండేవారు. అలాంటి మాదగాని శంకరయ్య గారు ఉద్యోగ విరమణ పొందిన సందర్భంగా వారికి మరొక్కసారి హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
ఇవాళ నల్గొండలో ఆత్మీయ స్నేహితుల మధ్యన, సాహితీ మిత్రుల మధ్యన మాదగాని శంకరయ్య గారు యోగా గురువు, ప్రభుత్వ ఉన్నత పాఠశాల పద్మానగర్ నుంచి ఉద్యోగ విరమణ పొందారు. ఆ సందర్భాన్ని పురస్కరించుకొని వారి ఆదర్శ జీవితాన్ని, వారి యొక్క ఉన్నతమైనటువంటి వ్యక్తిత్వాన్ని గుర్తు చేసుకుంటూ వీళ్ళందరి సమక్షంలో ఆత్మీయతను పంచుకుంటూ వారి వ్యక్తిత్వాన్ని కీర్తిస్తూ వారి ఉదాత్తమైన గుణాలని అభినందనలు చెప్తూ thank you.
Yoga గురువులు గౌరవనీయులు శ్రీ మాదగోని శంకరయ్య గౌడ్ గారు నిన్న ప్రభుత్వపరంగా ఉద్యోగ విరమణ పొంది ఈరోజు ఆత్మీయ మిత్రుల మధ్య చిన్న వీడుకోలు సభను ఏర్పాటు చేసుకున్నాం. వారు అంగీకరించినందుకు హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. శంకరయ్య గౌడ్ గారంటే నల్గొండ జిల్లాలో, నల్గొండ టౌన్లో తెలియని వారంటూ ఉండరు. ప్రభుత్వ పరంగా పదవి విరమణప్పుడు కూడా వారు సర్వీస్లో వారు చేస్తున్నట్టు యోగా యోగా అంటే అని అన్ని స్కూళ్ళల్లో, తర్వాత ఇక్కడ ఉన్నటువంటి కలెక్టర్ కానీ ఈ జిల్లా అధికారులకు కూడా అక్కడక్కడ యోగా లయన్స్ క్లబ్లో కూడా పాఠశాలలో కూడా యోగా క్లాసులు చెప్తున్నటువంటి ఉత్తమ గురువులు వారికి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తూ మరి ప ఉద్యోగ విరమణ సందర్భంగా వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ సార్ ముందు ముందు రానున్న కాలంలో కూడా మరి యోగాని విజయవంతంగా నిర్వహిస్తారని చెప్పేసి తెలియజేసుకుంటా ఉన్నాం.
ఆదర్శ ఉపాధ్యాయుడు ఎట్లా ఉండాలి అని ఒక మాటలో సమాధానం చెప్పమని నన్ను అడిగితే మాదగాని శంకరయ్యలా ఉండాలి అంటాను నేను. ఎందుకంటే ఒక సమయపాలన, ఒక ఉపాధ్యాయుడికి ఉండవలసినటువంటి అన్ని ఉత్తమ లక్షణాలను పుణికిపుచ్చుకున్న వారు మాదగాని శంకరయ్య గారు. సామాజిక స్పృహతో పాటు నిత్యం అధ్యయనం చేయడం, పిల్లల్లో నైపుణ్యాలను వెలికితీయడానికి ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ తానున్నానని ముందుకు రావడం. నిజంగా ఉపాధ్యాయుడు అంటే కేవలం ఇది ఉద్యోగం కాదురా నాయన, ఇది వృత్తి అని సమాజానికి చెప్పడానికి మాదగాని శంకరయ్య గారు తన పని ద్వారా చూపిస్తూ ఉంటారు. వారు నిత్య కృషివలుడు, నిరాడంబరుడు, ఒక్క మాటలో చెప్పాలంటే సామాన్యంగా కనిపించే అసామాన్యుడు. అటువంటి మాదగాని శంకరయ్య గారికి ఉద్యోగ విరమణ సందర్భంగా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.